నా పేరు బచ్చల రమేష్ రెడ్డి, వై.రామవరం మండలం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చౌటుప్పల గ్రామ పంచాయతీ లోపల ఉన్నటువంటి తోటగురుపాలెం గ్రామం. ఇక్కడ ఉన్నటువంటి వన్ బై సెవెంటీ చట్టం ఏదైతే ఉందో దాన్ని తూట్లు పొడిచే విధంగా మన ఎమ్మెల్యే మఠం శిరీషాదేవి గారు మొన్న జరిగినటువంటి అసెంబ్లీ కార్యక్రమంలో మరి ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది మాకు. ఎందుకంటే ఇదంతా కూడా fifth schedule area one by seventy చట్టం అమలుపరిచే ఏరియా కాబట్టి ఇక్కడ మా గిరిజన నేతలకి ఉన్నటువంటి ఇటువంటి ఈ వ్యాఖ్యలు చేయడం వల్ల వాళ్ళ గిరిజన నేతలకి బలం పెరిగే విధి విధానాలు ఉన్నాయి. ఇక్కడ మేము మేము శిరీషాదేవి గారిని నమ్ముకొని మేము ఓట్లు వేయడం జరిగింది. మమ్మల్ని కాపాడతారని మేము అనుకున్నాం. కానీ ఈ విధమైన వ్యాఖ్యలు చేయడం వల్ల మా మేము చాలా భయభ్రాంతులకు గురి అవ్వడం జరిగింది. ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి గిరిజనులు చాలా అమాయకులు, భయస్థులు, ఎవరు ఏం చెప్తే అది నమ్మే విధి విధానం ఉన్న వ్యక్తులు. దానికోసమని ఈ వ్యాఖ్యలు విన విని వెంటనే మేము చాలా భయభ్రాంతులకు గురయ్యాము. శిరీషాదేవి గారు, మేడం గారు, దయచేసి మీరు గిరిజనులు, మా తోటి వ్యక్తులు, మమ్మల్ని కాపాడే వ్యక్తులు మీరు, మిమ్మల్ని నమ్ముకొనే మేము ఉన్నాం. మీరే అసెంబ్లీలో ఇలాంటి మాటలు మాట్లాడితే మేము ఎవరితో చెప్పుకోవాలో కూడా మాకు గత్యంతరం లేదు. అందుకని ఈ వన్ బై సెవెంటీ చట్టం ఉన్నటువంటి ఏరియాలో ఇది అసెంబ్లీలో పెట్టి ఇంకా ఇంప్లిమెంట్ చేయాలి, బలం కల్పించాలి మీరు. కానీ మీరే మమ్మల్ని నిర్వీర్యం చేసే విధి విధానాలు ఉన్నాయి. మేడం గారు, దయచేసి మిమ్మల్ని కోరుకుంటున్నాం ఒకటే, అసెంబ్లీలో దయచేసి మళ్ళీ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి వన్ బై సెవెంటీ చట్టాన్ని పునరుద్ధరించేసి గట్టిగా పటిష్టం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీరు సభాముఖంగా మళ్ళీ అసెంబ్లీలో తెలియపరచాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఇట్లు గిరిజన సంఘం అధ్యక్ష సభ్యులు మేము కోరుకుంటున్నాం.
చెప్పండి.
అయితే మనం ఎవరు ఏంటన్నది మనకు తెలియాలనుకుంటే మరి మనం ఒక్కసారి ఎవరు మనం అందరం
ఆదివాసులం.
ఆదివాసులు అంటే దేనికి నమ్ముకుని బతుకుతాం? మనమంతా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అడవిని, భూమిని, ఇక్కడ ఉన్నటువంటి సంపదని నమ్ముకుని బతుకుతాం. ఒక్కసారి మీరందరూ కూడా ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, జై ఆదివాసీ, జై ఆదివాసీ.
వర్ధిల్లాలి.
ఎందుకంటే హుషారు రాకపోతే మరి మనం చేయలేము కదా. అయితే మనం ఈరోజు ఈ వైరామవరం మండలం లోపట ఈ సమావేశం అంటే ఇక్కడ ఎన్ని సంఘాలున్నా ఎన్ని రాజకీయ పార్టీలు ఉన్నా మనందరం కూడా ఏంటంటే అనేక రకమైనటువంటి పార్టీల్లో ఉన్నాం. అలాగని ఇది రాజకీయ వేదిక కాదు, ఇది మన యొక్క ఆదివాసుల యొక్క వేదిక. ఇది ఈరోజు మన తోటకూర పార్టీ పెట్టండి, తెలిసిన వారు మీకు ఒక్కరికే తెలుసు, మిగతా వారికి ఎందుకు కూర్చున్నాం ఇక్కడ ఏటి అన్నది మాత్రం తెలియదు.
అన్నా తెలదన్నా.
తెలియని వారు ఎత్తండి, ఇప్పుడు తెలిసిన వారైతే ఒకరు ఎత్తారు. మొత్తానికి ఈరోజు ఎందుకు కూర్చున్నాం ఏంటి అన్నది కూడా ఎవరికి తెలియ తెలియనటువంటి పరిస్థితి మనది. అది ఉన్నాం కదా, మనం ఒక ఎమ్మెల్యే గారిని ఎన్నుకొని అసెంబ్లీకి పంపించాం. మన ఎమ్మెల్యే గారు మన కోసం ఏం మాట్లాడతారో ఏటో అని మనం ఏం చేయాలి, అసెంబ్లీ జరిగేటప్పుడు వార్తలు చూడాలి. మరి మీరు సీరియల్ చూస్తే ఏమొస్తుంది? మరి అక్కడ మాట్లాడింది మీకు తెలియ తెలియాలనుకుంటే ఏం చేయాలి? న్యూస్ చూడాలి. దగ్గర దగ్గర ఐదు ఆరు ఛానల్ ఉన్నాయి. మరి అవి చూడకపోవటం వల్ల చూసారు ఇప్పుడు మీరు ఎందుకు వచ్చారో అంటే కేక వేశారు లచ్చిరెడ్డి గారు, బాబురావు గారు, కనుక మేము వచ్చాము మాకేం తెలియదులే అని ఒక మాటతో మీరు సరిపెట్టేశారు, మమ్మ అనిపించేశారు.